సికింద్రాబాద్ లో విస్తృతంగా పర్యటిస్తున్నారు కిషన్ రెడ్డి. పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల్లో గల్లీ గల్లీకి తిరుగుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలని ప్రజలకు వివరిస్తూ ఓటు అభ్యర్థిస్తున్నారు. గత పదేళ్లలో అభివృద్ధి, మరోసారి గెలిస్తే చేయబోయే పనులపై క్లారిటీ ఇస్తూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. తన సొంత నియోజకవర్గం సికింద్రాబాద్లో రథయాత్ర నిర్వహించారు. గల్లీ గల్లీ తిరుగుతూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సికింద్రాబాద్ అసెంబ్లీ, తార్నాక, మెట్టుగూడ డివిజన్లలో ఓపెన్ టాప్ జీప్లో ఆయన ప్రచారం నిర్వహించారు. గత పదేళ్లలో కేంద్రంలోని మోదీ సర్కార్ చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు కిషన్ రెడ్డి. మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత తమదే అన్నారు. ముస్లిం బిడ్డలకు మోదీ అండగా నిలిచి ట్రిపుల్ తలాక్ రద్దు చేశారని గుర్తు చేశారు. మోదీ హయాంలోనే రామమందిర నిర్మాణం సాకారమైందని తెలిపారు. ఎయిర్పోర్ట్లు, వ్యవసాయ రంగం, రైల్వే ఇలా ప్రతి రంగం అభివృద్ధి చెందిందన్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కేంద్రంలో బీజేపీ మరోసారి గెలవడం పక్కా అంటూ ధీమా వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత సికింద్రాబాద్ రూపురేఖలు మారిపోతాయన్నారు.
సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో రైల్వే నెట్వర్క్ పెంచుతూ ఉన్నాం, ఎంఎంటీఎస్ పెంచుతూ ఉన్నాం, రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. అదేవిధంగా ఇక్కడ సైన్స్ సిటీ ఏర్పాటు చేయబోతున్నాం, ఇక్కడ కల్చరల్ సిటీ ఏర్పాటు చేయబోతున్నాం, ఇక్కడ హాస్పిటల్స్ మరింత అభివృద్ధి చేయబోతున్నాం. అదేవిధంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము. మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో అదేవిధంగా మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అత్యంత ఆధునికమైనటువంటి పద్ధతిలో ఏడు వందల ఇరవై కోట్లతో డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాము.
ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం తీరుపై విరుచుకుపడ్డారు కిషన్ రెడ్డి. ఆ మూడు పార్టీల డీఎన్ఏ ఒక్కటే అని విమర్శించారు.
హైదరాబాద్లో మేము ఒక మహిళను ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా పోటీ పెడితే అసదుద్దీన్ ఓవైసీ పోయి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకొని మరి ఈరోజు ఆయన కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకొని మరి ఆయన గెలవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీని గెలిపించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎంఐఎం పార్టీ కానీ మూడు మూడు పార్టీల డిఎన్ఏ ఒకటే.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూనే సొంత నియోజకవర్గం సికింద్రాబాద్పై ఫోకస్ పెట్టారు కిషన్ రెడ్డి. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు.